నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. ప్రజలకు ప్రభుత్వానికి వారధి పత్రికలేనని, నిజాయితీగా నిర్భయంతో విలేకరులు పనిచేసి సమాజంలోని కుళ్ళు కుతంత్రాలను వెలికి తీయాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం విలేకరుల సంక్షేమం కోసం పాటుపడుతుందని అన్నారు. మారుమూల గ్రామాల నుండి మండల కేంద్రం వరకు జర్నలిస్టులు ప్రజా సమస్యలను వెలికితీసి పరిష్కరించడంలో పార్టీలకు అతీతంగా కృషి చేయాలని అన్నారు. మోటకొండూరులో విలేకరులకు కేటాయించిన ప్లాట్ల సమస్య త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మోటకొండూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చామల మహేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు షేక్ ఉస్మాన్, ప్రధాన కార్యదర్శి గుర్రాల నాగరాజు, జాయింట్ సెక్రటరీ సుధగారి నవీన్ గౌడ్, సహాయ కార్యదర్శులు కోలా పరశురాములు, పుల్లె నరేష్ యాదవ్, కోశాధికారి కంది చంద్రకళ, వెంకట్రామరెడ్డి, ఎగ్జిక్యూటివ్ మెంబర్ గట్టికొప్పల శ్రీనివాస్, వివిధ శాఖల అధికారులు, వివిధ పార్టీల నాయకులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకొని ప్రెస్ క్లబ్ ద్వారా ప్రభుత్వం నుంచి ప్రజలకు ఒక వారధిగా ప్రతి సమస్యను వెలికి తీసి నిప్పులాంటి నిజాలను వెలికి చూసి కింది స్థాయి అట్టడుగు వర్గాలకు ప్రభుత్వ ఫలాలు అందే విధంగా మీ పత్రికలన్నీ కృషి చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి వారికి ఒక సొసైటీగా ఏర్పాటు చేసుకొని వాళ్ళ సమస్యలు కానీ అవసరమైతే ప్రజలకు అవసరమయ్యే ప్రతి ఒక్క విషయాన్ని మీ పత్రికల ద్వారా వెలుగు చూపించే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం తరఫున మీకు అన్ని విధాల ప్రెస్ మిత్రులకు రావాల్సిన పాలనతో పాటు ఇక్కడ మోటకొండూరులో ప్లాట్ల సమస్య అతి త్వరగానే ఇక్కడ ఎండి గారు, ఎంఆర్ఓ గారు సహకారంతో తప్పకుండా తీరుస్తానని మాటిస్తూ మీరు ఎంత ఐక్యతగా ఉండి ప్రజలకు ఇంకా కూడా చేరువగా ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి ప్రతి ఫలాన్ని చేరవేర్చే దాంట్లో మీ పాత్ర ఎంతో ఉంటది. ఈ ప్రజాప్రభుత్వంలో లబ్ధిదారులను కూడా నేను అక్కడికే చెప్తుంటా, ప్రతి మండలంలో మీరు గ్రామాల్లో తిరుగుతుంటారు, మీకు ఎన్నో దృశ్యాలు, ఎన్నో సమస్యలు మీ దృష్టికి వస్తాయి. మీ ద్వారా కూడా మా ప్రభుత్వానికి కొన్ని సమస్యలు తీర్చే అవకాశం ఇలా మంచి ఒక వేదికగా ఈ మీడియా మిత్రులు ప్రయత్నం చేస్తున్నందుకు వాళ్ళ కృషికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఎక్కడైతే ఏ సమస్య ఉందో నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా నాతో సాధ్యమైంది, నాతోటి అవసరమైతే మంత్రి గారితో కానీ ముఖ్యమంత్రితో కూడా ఈ ప్రాంతాన్ని మీ అందరి సహాయ సహకారాలతోటి అభివృద్ధి చేస్తానని మాటిస్తూ ఇవాళ మోటకొండూరు ప్రెస్ క్లబ్ ను ప్రారంభించుకోవడం సంతోషం. దీనిలో పాల్గొన్నటువంటి జిల్లా, రాష్ట్ర, మండల నాయకులు, గ్రామ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ హైస్కూల్లో ఎస్జీఎఫ్ జిల్లా స్థాయి పాఠశాలల కబడ్డీ క్రీడోత్సవాలను భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఎంతో మంది గొప్ప గొప్ప వారు పుట్టిన గడ్డ, పోరాటాల గడ్డ అని అన్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించారని, ఈ ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తుందని అన్నారు. క్రీడలు శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగజేస్తాయని అన్నారు.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి అందించిన నేల ఎందరో వీరులున్న వీరుల కన్న బిడ్డ ఇది. ఎక్కడ ఎక్కడ నుండి మూసి నది ఒడ్డున ఉన్న మువ్వెన్నెల జెండాలా ఎగరవేస్తూ ముందుకు సాగుతున్నటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
బీబీ నగర్ దక్షిణ మధ్య రైల్వే అయినా సూపర్ గుడికే రైల్వే అయినా ఆ జంక్షన్ దాటాల్సిందే, ఆ జంక్షన్ తాగాల్సిందే. అట్లాంటి జంక్షన్ నుంచి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లా దూసుకొస్తున్న మన బీబీ నగర్ బిడ్డలకు స్వాగతం, సుస్వాగతం. ఫాలోడ్ బై భువనగిరి, అత్యంత భద్రతా వలయంలో శత్రు దుర్భేద్యమైన కోట, ఆసియాలోనే అత్యంత పేరుగాంచిన ఏకశిల మన భువనగిరి కిలా. స్వాతంత్ర సమర యోధులు, సాయుధ పోరాట యోధుల కన్నా రావి వారసుల పురిటి గడ్డ. భువనగిరి క్రీడాకారులు క్రీడావందనం చేస్తూ మన ముందుకు వస్తున్నారు.
బొమ్మల రామారం ఫాలోడ్ బై పేరుకే బొమ్మల రామారం. తన చిత్ర విచిత్ర నైపుణ్యాలతో ఇతర టీంలను బొమ్మలు చూపేటువంటి బొమ్మల రామారం అంటే వేల ఏళ్ల నాటి చక్రవ్యూహ లాప్రిత్ బొమ్మలపై పరిశోధన చేసిన చారిత్రాత్మక నేపథ్యం ఉన్నటువంటి విద్యార్థులకు స్వాగతం, స్వాగతం.
ప్రెస్ క్లబ్ నిజాంపేట ఆధ్వర్యంలో శుక్రవారం నిజాంపేట్ మండల కేంద్రంలో ఆర్వీఎం హాస్పిటల్ సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
ఈ మెగా వైద్య శిబిరంలో కంటి పరీక్షలు, general medicine, general surgery, ENT, orthopaedic డాక్టర్లు రోగులను పరీక్షించి ఉచితంగా మందులను కూడా పంపిణీ చేశారు. ఈ ఆరోగ్య శిబిరానికి మండల తహసీల్దార్ శ్రీనివాస్ మరియు ఎంపీటీఓ రాజురెడ్డి, మండల వ్యవసాయాధికారి సోమలింగారెడ్డి, ఏఈఓ శ్రీలత ముఖ్య అతిథులుగా హాజరై వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిజాంపేట ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి మంచి స్పందన లభించిందన్నారు. ప్రెస్ క్లబ్ సభ్యులు వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బండారి చంద్రయ్య, ప్రధాన కార్యదర్శి సంజీవ్, కార్యదర్శి స్వామి, కోశాధికారి ప్రదీప్ రెడ్డి, ఆర్వీఎం డాక్టర్లు, మార్కెటింగ్ మేనేజర్ లక్ష్మణ్, పీఆర్ఓలు సంతోష్, కనకయ్య, కాంగ్రెస్ నాయకులు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, కొమ్మట బాబు తదితరులు పాల్గొన్నారు.
నేటి రోజున ఆర్వీఎం హాస్పిటల్ తరపున మా నిజాంపేట గ్రామంలో, అంటే మెదక్ డిస్టిక్ నిజాంపేట మండల్, ఆ గ్రామంలో చుట్టుప్రక్కల గ్రామాల వాళ్ళకు కూడా అందరికి తెలియజేసి ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. దీనికి ప్రతి బీమారికి వాళ్ళ చిన్న చిన్న దానికి మెడిసిన్స్ మందులు ఇస్తుర్రు. కాదంటే అప్పటికి వాళ్ళ క్యాంప్ ద్వారా వాళ్ళని దొరకపోయి అక్కడనే భోజన వసతి, మళ్ళీ ఉచిత మందులు, ఉచితంగా ఆపరేషన్లు అన్నీ చేయడానికి వాళ్ళు సిద్ధమై ఇక్కడికి వచ్చారు. దీనికి ముఖ్య కారణం ప్రెస్ క్లబ్ వాళ్ళు, వాళ్ళ ఆధ్వర్యంలో ఈ విధంగా ఈ శిబిరం నడిపించబడ్డది.
ఈరోజు నిజాంపేట మండల కేంద్రంలో ఆర్వీఎం వారి సహకారంతో నిజాంపేట ప్రెస్ క్లబ్ వారి
240, 240, 240, 42 రూపాయలు. 200 రా, 200,
ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది.
240.
సీజనల్ వ్యాధులను దృష్టిలో ఉంచుకొని నిజాంపేట మండల కేంద్రంలో ఈ మెగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది.
బా.
రోగులు వచ్చి వారి వారి చెకప్లు చేయించుకోవడం జరిగింది. ఇప్పటికైతే అందరికీ ఈ గోళీలు, ట్యాబ్లెట్లు అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ శ్రీనివాసు మరియు ఎంపీడీఓ రాజిరెడ్డి, ఎస్ఐ రాజేష్ గారు కూడా రావడం జరిగింది. ఈ మెగా హెల్త్ క్యాంపు వేయడం వలన గ్రామస్తులు, నిజాంపేట గ్రామస్తులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇటువంటి క్యాంపులు ఇంకా ముందు ముందు మండలంలో, గ్రామాలలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రెస్ క్లబ్ నిజాంపేట వారి ఆధ్వర్యంలో ఇంకా గ్రామాలలో హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మండలంలో ఆర్వీఎం ఆధ్వర్యంలో, మన ప్రెస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు అందరూ కూడా వచ్చి చూయించుకోవడం జరుగుతుంది. వారికి ఉచిత మందులు కానీ, వారికి ఎట్లా బీపీ కానీ షుగర్ ఉంటే ఏం చేయాలి అవన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వచ్చిన బృందానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ప్రెస్ క్లబ్ వాళ్ళు పెట్టి, ఎందుకంటే వాళ్ళు ఊళ్ళు ఊళ్ళు అన్నీ తిరిగి తిరిగి కూడా ఎక్కడేముంది, ఎవరికి ఏముంది, ఎట్లున్నాయి, ఎట్లా ఇబ్బందులు పడుతుర్రు అనే ఆ దృష్టితో ఏంటంటే ఆర్వీఎం వాళ్ళని సంప్రదించగా వీళ్ళు ప్రెస్ క్లబ్ వాళ్ళు వచ్చారు. వచ్చినందుకు సంతోషిస్తున్నాం వాళ్ళకు కూడా. ఎందుకంటే చెప్పిన ప్రజలు కూడా ఏంటంటే చెప్పిన మెడిసిన్స్ వాడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా డాక్టర్ల సూచనల మేరకే వేసుకోవాలి. ప్రొద్దున వేసుకునేది సాయంత్రం, సాయంత్రం ప్రొద్దున వేసుకుంటే అది కూడా సరిగా పనిచేయదు. ఎందుకంటే వచ్చి శిబిరంలోకి వచ్చిన మేము ఎందుకు మందులు వాడుకున్నాం ఇట్లా అయిందని కూడా తెలియకుండా ఉండాలంటే వాళ్ళు చెప్పిన మందులు జాగ్రత్తగా వేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
రిపోర్టర్లు తీసుకొచ్చిండ్రు క్యాంపును. చేతగానోళ్ళకు తీసుకొచ్చిర్రు, బాగానే చూస్తుర్రు, హెల్ప్ చేసిర్రు. ఈ హెల్ప్ చేసింది ఎందుకంటే చేతగాని వాళ్ళు పోవాలంటే కష్టమవుతుంది, ప్రైవేట్లో చూపెట్టుకోవాలంటే రూపాయలు అవుతాయి. విలేకరులు తీసుకొచ్చి చెక్ చేస్తుర్రు, చెక్ చేపిస్తుర్రు మంచిగా. మేము అయితే ఒంటి మామిడి దవాఖానకు తీసుకుపోతారట, తీసుకుపోయి ప్రాబ్లం ఏందో చూపించి పంపిస్తారట. మళ్ళీ ఈ మళ్ళీ తీసుకుపోయి పంపిస్తారట.
నిజాంపేట మండల ప్రజలకు ఈరోజు ప్రెస్ క్లబ్లో వారు ఏర్పాటు చేసిన మెగా ఉచిత వైద్య శిబిరంకు ఎంతో స్పందన లభించింది. అందులో భాగంగానే తహసీల్దార్గా నేను కూడా బీపీ షుగర్ పరీక్షలు చేయించుకున్నాను. ప్రెస్ క్లబ్ వారు ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. సేవా దృక్పథంతో వాళ్ళ దగ్గరుండి సేవలు చేయడం కూడా చాలా అభినందించిన విషయం అని చెప్పి ఇది మండల ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని, కాబట్టి మండల ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోగలరని నా మనవి.
అల్వాల్ వెంకట్రావుపేటలో గత కొన్ని రోజుల నుండి కురిసిన వర్షాలకు ప్రజలకు ఎలాంటి నష్టం చేయకుండా చూడాలంటూ నల్లపోచమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో సయ్యద్ సాజిద్, ప్రేమ్ కుమార్, సూర్యప్రకాష్ రెడ్డి, రామానుజ్, వాణి, ముత్తు, లక్ష్మి మరియు కార్యకర్తలు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం మంతపురి గ్రామంలో ఇందిరమ్మ గృహప్రవేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు.
కొట్టూరి లక్ష్మీ అశోక్ లబ్ధిదారుల ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశం చేసి వారికి ఇచ్చిన మాట ప్రకారం పట్టుబట్టలు, యాటాను కనుక అందజేశారు. ఈ సందర్భంగా దసరా పండుగలోపు ప్రతి గ్రామంలో త్వరితగతిన ఇల్లు నిర్మాణం చేసి ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేయాలని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కోరారు.
లేదు అనేటోళ్ళు లేకుండా సార్. మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
సంతోషం, చాలా సంతోషం. ఇట్లా తల్లి ఇట్లా ఓ అమ్మ లక్ష్మణ్ ఆడపడుచులేరు చెల్లె ఇద్దరు మేము ఉందామా? గారు బాగా చేస్తున్నారు. ఏ కోటయ్య thank you రా. ఇంకెవరు అధికారులు? రామకొండ రైట్ రైట్. మంతపూర్ గ్రామంలో లక్ష్మీ
అప్పుడు పని చేయరు.
అశోక్ గారి నూతన గృహప్రవేశం. నిజంగా లక్ష్మి గారు అశోక్ గారు ఎంత సంతోషం అంటే గత 30 ఏళ్ళ నుంచి మేము పెంకుటిల్లు ఉంటున్నాం. ఇందిరమ్మ రాజ్యం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. త్వరితగతిన కంప్లీట్ చేసామని చెప్పి వాళ్ళు చాలా సంతోషంగా నూతన గృహప్రవేశం చేసుకున్నారు. వాళ్ళకి ఏదైతే మా బీల ఫౌండేషన్ మాట ఇచ్చినామో బట్టలతో పాటు ఈ ఆట కూడా ఇవ్వడం జరిగింది. ఇదే స్ఫూర్తితోటి ఆలయ నియోజకవర్గం అందరూ కూడా ఈ దసరా వరకే ఎక్కువ గృహప్రవేశం చేసేట్టుగా మా అధికారులు నిజంగా ఇక్కడ ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ ఏ గారు మిగతా అధికారులు కూడా బాగా యాక్టివ్గా పనిచేసి ఆలయ నియోజకవర్గం తెలంగాణలో నెంబర్ 1 అంటే మొదటి దశలో ఇల్లు కంప్లీట్ చేసిన దశలో ఉంచినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ నిజంగా అశోక్ గారు లక్ష్మి గారు చాలా సంతోషం. ఈ మాదిరినే అందరూ కూడా త్వరితగతిన సొంతింటి కల నెరవేర్చుకోవాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆలేరులో ప్రతి ఇందిరమ్మ ఇల్లు త్వరితగతిన కంప్లీట్ చేయడానికి కృషి చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి, అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని ఎస్వీఎన్ పాఠశాలలో నిర్వహించిన బంగారు బతుకమ్మ వేడుకలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు.
ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య నివాసంలో సంప్రదాయంగా బొట్టు పెట్టి ఘనంగా వేడుకలకు స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే బతుకమ్మ ఆడారు.
విద్యాబుద్ధులు చెప్పి ఎల్లా కన్నా చెప్పినట్టుగా ఐఏఎస్గా ఐపీఎస్గా ఎన్నో ఉద్యోగాలు సాధించడానికి ఈ యాజమాన్యం ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎంతో చక్కగా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దినందుకు మరొకసారి వాళ్ళందరికీ శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ఒక ప్రతీక అయినటువంటి ఈ బతుకమ్మ పండుగ. నిజంగా బతుకమ్మ పండుగ అంటేనే ప్రకృతిని ఆరాధించే పండుగ. తీరొక్క పూలతోటి మా అక్కా చెల్లెలు, మా తల్లులు, మహిళలు ఎంత గొప్పగానో ఎన్నో రోజుల నుంచి తీరొక్క పువ్వును సేకరించి బతుకమ్మగా పేర్చి ఆనందంగా ఆడుకునే ఈ 9 రోజులు నిజంగా 9 రకాల నైవేద్యాలతోటి రోజొక వన్నెలో రోజొక ప్రసాదంతో తయారు చేసుకొని నిజంగా ఆడపడుచులకు అత్యధికమైనటువంటి ప్రియప్రాప్తమైనటువంటి వాళ్ళ మనసులో ఉన్నటువంటి అన్ని కోరికలను కూడా తీర్చుకునే విధంగా తీరొక్క పువ్వుతోటి చేసే బతుకమ్మ తెలంగాణ సాంప్రదాయాలకు ఒక ప్రతిభగా నిలిచినటువంటి పండుగ. నిజంగా దాంట్లో పాల్గొనడం చాలా సంతోషం. నిజంగా కూడా ప్రపంచంలోనే పువ్వులను దేవునిగా పూజించి దేవునిగా ఆదరించేదే ఈ బతుకమ్మ పండుగ. అందుకే మనం ఆ పూలల్లో మన ఒక దేవుణ్ణి దేవతను మనం కొలుచుకొని ఇవాళ మనం పూజించుకొని ఈ 9 రోజులు మా అక్క చెల్లెలు తల్లులు అంగరంగ వైభవంగా ఆడుకుంటారు. కాబట్టి దీనికి ఇలా ఎన్నో వస్తున్నాయి కొత్తగా పండుగలు. ఈ టెక్నాలజీ పెరిగిన తర్వాత పండుగలు సందర్భాలను బట్టి వస్తున్నాయి. కానీ ఏ పండుగ వచ్చినా ఏ వేడుక వచ్చినా మన తాత తండ్రుల నుంచి ఉన్నటువంటి సాంప్రదాయమైన పండుగ ఈ బతుకమ్మ పండుగ. అందుకే ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రేపు 21 నుంచి 30 తారీఖు వరకు బతుకమ్మ పండుగ తెలంగాణలో అంగరంగ వైభవంగా జరుపుకోవాలని చెప్పి ప్రకటించడం నిజంగా చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ఎస్వీ స్కూల్ గురించి చెప్పాలంటే చాలా గొప్పతనం. ఎందుకంటే అన్నకు రాజకీయంగా ఎదుగుతాడు అనుకున్నా కానీ ఆ సరస్వతి దేవి వర్ణించింది అన్నను. 31 సంవత్సరాల నుంచి ఆయన లైఫ్ మొత్తం, జీవితం మొత్తం ఇప్పటికే ఇక్కడ ఎంతోమంది పేద విద్యార్థులను అన్ని రకాల ఆదరించి నిజంగా ఎలాగ చెప్తుంటే నాకు అనిపించింది. 5 ఏళ్ళ నుంచి ఒక్క రూపాయి గత ప్రభుత్వం కానీ ఇంకా ఇప్పుడు కూడా రాకున్నా 150 మంది పిల్లలకు అన్ని విధాల వసతులు కల్పించి భోజన సదుపాయాలతో పాటు వాళ్ళకి అన్ని విధాల విద్యాబుద్ధులు నేర్పిస్తున్నటువంటి నిజంగా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సారు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సారు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి ప్రభుత్వంతో మాట్లాడి మీకు వచ్చే అన్ని విధాల ఇక్కడ వసతులు కానీ వాళ్ళకు వచ్చే పేమెంట్ కూడా ఇప్పిస్తానని మాటిస్తూ, నిజంగా గొట్టిపాటి కుటుంబం అంటేనే నాకు ఒక బ్యాక్ బోన్గా వెన్నుదండుండి నాకు ఇక్కడ స్థానికంగా సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు ఇచ్చి గెలుచుడు ముఖ్యంగా తమ్మి, గెలిచినాక ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఏ రకంగా సేవలు చేయాలని చెప్పి ఎప్పటికప్పుడు ఆ కుటుంబం నాకు వెన్నుదండు ఉంటుంది.
సారు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సారు ఆ ఊరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ముఖ్యంగా మా మిత్రుడు సోదరుడు ఉపేందర్ రానట్టుండు, ప్రతిరోజు మేము చేసే కార్యక్రమాలను పత్రిక మాధ్యమాల ద్వారా అన్న కూడా ఆయన మీడియా ద్వారా కానీ ఆయన పత్రిక ద్వారా తెలియజేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు నిజంగా ఇంకా ఇంతమంది మనం దానికి నేను రావడం నిజంగా కూడా సంతోషం. మా సతీమణి కూడా వస్తున్నారు కానీ ఆమె కొంచెం రమ్మని ఫోన్ చేసినా ఇక కొంచెం ఇబ్బంది ఉండి రాలేదు. కానీ మళ్ళీ తప్పకుండా మా ఫ్యామిలీ తోటి కుటుంబ సమేతంగా ఏదో ఒక రోజు మీ పాఠశాలకు తప్పకుండా వస్తామని తెలియజేస్తూ, ఇంత అంగరంగ వైభవంగా బంగారు బతుకమ్మ పండుగ ప్రారంభించి ఇంత పెద్ద ఎత్తున నిర్వహించినందుకు ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ స్కూల్కి సంబంధించి ఒక వాటర్ ఫిల్టర్ కదన్నా, ఏ విషయం ఉన్నా పిల్లలకి ఇంకేమైనా సౌకర్యాలు కానీ, బట్టల విషయంలో కానీ, షూ విషయంలో కానీ ఈ స్కూల్కి సంబంధించి నేను తప్పకుండా మా బీర్లా ఫౌండేషన్ మీకు అందుబాటులో ఉంటుంది. ఒక 10 రోజుల్లో తప్పకుండా వాటర్ ప్లాంట్ కూడా బిగించి ఆ రోజు మీ మధ్యలో ఇక్కడనే భోజనం కూడా చేసిపోతా అని చెప్పి మాటిస్తూ, ఇంకా చాలా 10 గ్రామాలు తిరిగేది కానీ ఇంతమందిని చూసి పోవాలనిపిస్తలేదు. ఒకసారి బతుకమ్మ చుట్టూ కూడా ఒక చుట్టేస్తే పండుగ స్టార్ట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి నాకు చాలా ఇష్టం. మొన్న వట్టూరులో కూడా పోతే 1000 మంది మహిళలు నిజంగా ఆ కోలాటం ఆడుతుంటే ఆ సంతోషం, ఆ సంబరమే వేరు. అందుకే మా తల్లులు, మా అక్క చెల్లెలు ఏ పండుగ చేసినా భక్తి శ్రద్ధతోటి ప్రేమ భావంతో చేస్తారు కాబట్టి తప్పకుండా మీకు ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులు మెండుగా ఉండి ఇంకా దినదినాభివృద్ధిగా పేద పిల్లలకు అన్ని రకాల విద్యతో పాటు ఇక్కడ వసతులు కల్పిస్తున్నటువంటి ఈ ఎస్విఎన్ స్కూల్ యాజమాన్యానికి, ఇందులో బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్.
మెదక్ జిల్లాలో సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలలో మౌలిక వసతులు మెరుగుపరిచే దిశగా పటిష్ట చర్యలు తీసుకుంటున్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్.
శుక్రవారం చేగుంట మండలంలో ఎస్సీ, బీసీ సంక్షేమ వసతి గృహాలను పరిశీలించి విద్యార్థుల మౌలిక వసతులు, విద్యా సామర్థ్యాలు, నాణ్యమైన మెను తదితర అంశాలపై క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అన్ని సంక్షేమ ఆశ్రమ పాఠశాలలు, వసతి గృహాల్లో మౌలిక వసతులపై మరమ్మతులు నిర్వహించి సౌకర్యాలు మెరుగుపరచుటకు ఇంజనీరింగ్ అధికారులు తయారు చేసిన నివేదికల ఆధారంగా చేగుంట మండలంలో ఎస్సీ, బీసీ వసతి గృహాలను పరిశీలించడం జరిగిందని తెలిపారు. అన్ని సంక్షేమ వసతి గృహాల ఆశ్రమ పాఠశాలల వార్డెన్స్, రెసిడెన్షియల్ పాఠశాల ప్రిన్సిపల్, గురుకులాల ఆర్సీఓలు త్వరలో సమావేశం నిర్వహించుకొని సంపూర్ణ నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని కలెక్టర్ వివరించారు.
మన మెదక్ జిల్లాలో మొత్తం రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే హాస్టల్స్ కానివ్వండి, సో లేకపోతే గురుకులాలు కానివ్వండి, మోడల్ స్కూల్స్ కానివ్వండి, అదేవిధంగా కేజీబీఎస్ కానివ్వండి, మరి అన్నిట్లలో కూడా సో అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో అన్నీ కూడా మనం వెరిఫై చేయడం జరిగింది. సో ఆ హాస్టల్స్లో ఏమేమైతే రిపేర్స్ అవసరమో, సో కొన్ని ప్లేసెస్లో మనకి వాటర్ లాగింగ్ అవడం, కొన్ని ప్లేస్లో వర్షం ఎక్కువ పడితే సో కొద్దిగా మనకి రూఫ్ లీకేజెస్ ఇటువంటివి కూడా కొన్ని ప్లేసెస్లో ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్తో మొత్తం అంతా కూడా వెరిఫికేషన్ చేపించి, సో దాంట్లో ఎక్కడెక్కడైతే మనకి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, రిపేర్స్ ఉన్నాయో, మరి వాటన్నిటి కూడా మొత్తం ఒక ఎస్టిమేషన్స్ అంతా కూడా వేయించి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా తొందరలోనే వాటికి శాంక్షన్ ఇచ్చి సో వీటన్నిటిని కూడా సో మంచిగా యూజ్ చేసే విధంగా, సో అక్కడ ఉన్న ఆ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సౌకర్యాలు అంతా కూడా మెరుగుపరిచే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సో ఎస్పెషల్లీ ఒక మంచి ఎన్విరాన్మెంట్లో వాళ్ళందరూ కూడా చదువుకునే విధంగా చేయడము, సో తద్వారా వాళ్ళందరికీ కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడం అనేసి కూడా ప్రభుత్వం భావిస్తూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగా ఈరోజు చేగుంటాల బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఒకటి, ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ ఒకటి కూడా రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఏమేమైతే ఇంతకుముందు ఎస్టిమేషన్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ వేసిండ్రో అవన్నీ కూడా ఒకసారి పరిశీలించడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఒకసారి అన్ని హాస్టల్ వార్డెన్స్తోని, కేజీబీవీస్ ఎస్ఓస్తోని, మరి రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపల్స్తోని, ఆర్సీఓలు, డీసీఓలతో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని మరి వీటన్నిటిని కూడా ప్రభుత్వానికి సంపూర్ణ నివేదిక పంపించి తొందరలోని రిపేర్ వర్క్స్ అన్ని కూడా టేకప్ చేసి మంచి మెరుగైన సౌకర్యాలు కూడా పిల్లలకు అందించడం జరుగుతుంది. Thank you అండి.
కలెక్టరేట్ జిల్లా సంక్షేమ శాఖ కార్యాలయంలో బాల్య వివాహాల బారి నుండి విముక్తులైన పిల్లలు మరియు వారి తల్లిదండ్రులకు బాల్య వివాహాలపైన అవగాహన కార్యక్రమాన్ని జిల్లా బాలల సంక్షేమ సమితి మరియు మహిళా శాఖ మరియు విజన్ సంస్థ సంయుక్తంగా నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డీసీపీఓ కరుణశీల మాట్లాడుతూ బాల్య వివాహాల వల్ల జరిగే వాటి వల్ల పిల్లలు కలిగే నష్టాలు, అవి శారీరకంగా, మానసికంగా, తర్వాత ఆర్థికంగా, కెరియర్ పరంగా ఏ విధంగా నష్టం జరుగుతుందో సుదీర్ఘంగా వివరించారు. మరియు బాల్య వివాహాల వల్ల కుటుంబ భారాన్ని, పిల్లల భారాన్ని, పోషణ భారాన్ని, వ్యక్తిగత ఇబ్బందులను ఏ విధంగా బాలలు ఏ విధంగా ఎదుర్కొంటారనే దానిపై తెలియచేయడం జరిగిందన్నారు.
ఎస్సీ సంక్షేమ హాస్టళ్ల నిర్వహణను మెరుగుపరచడంపై దృష్టి సారించడం జరిగింది. ఎస్సీ సంక్షేమ అధికారి విజయలక్ష్మి తెలిపారు. నర్సాపూర్ ప్రభుత్వ ఎస్సీ బాలికల వసతి గృహ విద్యార్థినులకు బెడ్డింగ్ మెటీరియల్స్, 4 జతల యూనిఫామ్లు ఎస్సీ సంక్షేమ అధికారి విజయలక్ష్మి పంపిణీ చేశారు. మెరుగైన వసతులు కల్పించడం, సౌకర్యాలు అందుబాటులో ఉంచడం లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఎస్సీ సంక్షేమ అధికారి విజయలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హాస్టళ్ల నిర్వహణలో ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తుందని, విద్యార్థులకు అవసరమైన పరుపు, యూనిఫామ్స్ అందించామన్నారు. పిల్లలు ప్రయోజకులైనప్పుడే తల్లిదండ్రులు గర్వపడతారని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు ప్రభుత్వ ఐటీఐలో ఉత్తీర్ణత సాధించిన 89 మంది విద్యార్థులకు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సర్టిఫికెట్స్ అందజేశారు.
ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు Janagama Upender Reddy, ITI principal Balakrishna, market chairman Chaitanya Reddy, నాయకులు వెంకటేశ్వరరాజు, ఏజాజ్ తదితరులు పాల్గొన్నారు.
కన్వికేషన్ సెరమనీ ఐటీఐ ఆలేరులో ఇంత పెద్ద ఎత్తున, అది కూడా నా చేతుల మీద డిగ్రీలు తీసుకుంటారంటే నాకు చాలా సంతోషం.
మొదటగా మీ తల్లిదండ్రులు మీ ఉపాధ్యాయుల కంటే ఎక్కువ సంతోషపడుతుంది. ఎందుకంటే నాకు కూడా ఇదే కోరిక ఉండే. నేను ఇంటర్ అయిపోయిన తర్వాత భువనగిరి కృషి ఐటీఐలో ఎలక్ట్రీషియన్ 2 సంవత్సరాలు చేసి, ఇక్కడ పక్కనే ఉన్నటువంటి ప్రీమియర్లో 1 సంవత్సరం అప్రెంటిస్గా చేసినప్పుడు నాకు అలానే పర్మనెంట్ ఉద్యోగం ఇస్తాను. కానీ ఎందుకో నాకు గవర్నమెంట్ ఉద్యోగం చేయాలి, గవర్నమెంట్ ఉద్యోగంతో పాటు ఈ రకంగా డిగ్రీ పొందాలని చాలా ఆరాటపడ్డా. కానీ ఆ రోజు నిజంగా నేను డిగ్రీ పొందకుండా ఇవాళ మీ ద్వారా ఈ డ్రెస్ కోడ్లో డిగ్రీ పొందితే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదందరి మీ కృషి నిజంగా ఈ ఆలేరుకు ఒక వన్నె తెచ్చే విధంగా 69 ఐటీఐలలో మన ఆలేరు ఐటీఐకు 2వ స్థానం నిలబెట్టినటువంటి గౌరవ ప్రిన్సిపల్ హరికృష్ణ గారికి నిజంగా కూడా ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇందులో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ చెల్లె చైతన్య మహేందర్ గారికి, పెద్దలు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఉపేంద్రన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులు రాజు గారికి, టౌన్ అధ్యక్షులు ఎజాజ్ గారికి, ఎంపీటీసీ ప్రశాంత్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు నిజంగా ఈ కృషి ఐటీఐ, మన ఈ ఐటీఐ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి అయి ఇందులో 89 మంది డిగ్రీ తీసుకుంటుంటే ఏ రకంగా ఇక్కడ విద్యా బోధనలు చెప్తారో ఈ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ఎప్పుడైతే చదువుకొని డిగ్రీలు తీసుకొని సమాజానికి సేవ అందిస్తామో అప్పుడే మన తల్లిదండ్రులు గర్వంగా ఉంటారు. పిల్లలు ప్రయోజకులు అయినప్పుడే తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. నిజంగా ఇవాళ 89 మంది ఇలా డిగ్రీలు తీసుకుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు భవిష్యత్తులో తప్పకుండా మీ అందరికీ ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వం మీకు తప్పకుండా పెద్దపీట వేస్తుంది. ఇవాళ పోటీతత్వం ఉంది. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా, ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యకు వైద్యానికి పెద్దపీట వేసినాం. నిజంగా ఇవాళ ఈ 89 మంది డిగ్రీలు పొందుతుంటే రేపు మీకు ఉద్యోగ అవకాశాలు కానీ మీ కాళ్ళ మీద నిలబడే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ ఈ ఐటీఐకి సంబంధించి ఏమైనా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులే కానీ, అవసరమైతే మీకు సంబంధించిన పరికరాల విషయంలో కానీ ఇక్కడ ఏదున్నా నా బాధ్యతగా నేను కూడా ఒక ఐటీఐ చేసిన విద్యార్థిగా ఈ ప్రాంతానికి ఇంకా సేవ చేయాలనే లక్ష్యంతో నేను ముందు పోతున్నా కాబట్టి నిజంగా ఇది ఒక చాలా చక్కగా గర్వించదగ్గ విషయం.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో నూతనంగా 5 కోట్ల రూపాయలతో ఐటీఐ ఆవరణలో నూతనంగా నిర్మాణమైతున్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పరిశీలించారు.
రాష్ట్ర వ్యాప్తంగా 65 advanced technology centre Sudhakar Infotex private limited ఒకేసారి నిర్మాణం చేస్తున్నాయి. దసరాలోపు నిర్మాణం పూర్తి చేయాలని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కాంట్రాక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో industrial zonal manager Santosh Kumar, ITI principal Balakrishna, అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు Santosh Kumar, zonal manager TGIC.
Telangana Industrial Infrastructure Corporation Limited. మేము దీనికి ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ. ఈ ఏటీసీస్ అన్నీ కూడా స్టేట్ వైడ్గా కన్స్ట్రక్షన్ ఆపరేషన్స్ అన్నీ మేము చూసుకుంటా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ 65కి గవర్నమెంట్ ఆమోదం తెలిపింది. సుమారు 550 కోట్ల అంచనా విలువ. దాంట్లో ఒక్కొక్క ఏటీసీకి సుమారు 5.5 కోట్ల నుంచి 6 కోట్ల వరకు ఎస్టిమేట్ అమౌంట్. సో 65లో ఆల్మోస్ట్ 60 కంప్లీషన్ స్టేజ్కి వచ్చి హ్యాండింగ్ ఓవర్ స్టేజ్కి వచ్చినాయి. మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో 7 ఉన్నాయి. ఆ 7 కూడా మేమే చూస్తూ ఉన్నాము. ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో వచ్చేసి మనకి 2, ఆలేరు నియోజకవర్గం, భువనగిరి నియోజకవర్గం. తర్వాత నల్గొండలో 4 ఉన్నాయండి. నల్గొండ కొత్త జిల్లాలో నల్గొండ ఓల్డ్, నల్గొండ న్యూ, తర్వాత డిండి, అనుముల, హుజూర్ నగర్ అని సూర్యాపేట జిల్లాకు వచ్చింది. సో ఉమ్మడి నల్గొండ జిల్లాలో 7 ఏటీసీస్ ఇప్పుడు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. నాకు తెలిసి పండుగ లోపు, పండుగ తర్వాత కానీ గవర్నమెంట్ ఆదేశాలకు అనుగుణంగా మనం రెడీ చేస్తూ ఉన్నాం. సో మా కంప్లీషన్ ఆల్రెడీ 3 months complete అయిపోయింది, 3 months అయిపోయింది. ఫైనల్ బిల్ స్టేజ్కి వచ్చింది. కొన్ని చిన్న చిన్న earth pit, electrical departmental works అలాంటివి కొంచెం కోఆర్డినేషన్లో ఫైనల్ స్టేజ్లో ఉన్నది. సో మనం 95% వర్క్ అయిపోయింది. ఒక వారం 10 రోజుల్లో మొత్తం కంప్లీట్ చేసి ప్రిన్సిపల్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం. దీని ప్రత్యేకత ఏంటంటే ఇప్పటిదాకా ఉన్న ఐటీఎస్లలో traditional courses fitter, mechanic, turner అలాంటివి ఉండే. ఇప్పుడు దీనిలో అన్ని అడ్వాన్స్డ్ కంప్యూటరైజ్డ్ సిస్టమ్స్ తోటి ఇది గవర్నమెంట్ ఒక ముందు ఒక రాబోయే ఒక 20 సంవత్సరాలకి ఆలోచన పెట్టుకొని ఇవన్నీ డిజైన్ చేసిందండి. దీంట్లో అంటే ఇంతకుముందు మీకు ఎక్కడ కూడా కొన్ని ఓన్లీ బ్రాండెడ్ అంటే టాటా లాంటి పెద్ద పెద్ద కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో మాత్రమే ఉంటాయి, బయట ఎక్కడ కూడా ఉండవు. ఎలక్ట్రికల్ వెహికల్ ఇప్పుడు కొత్తగా వస్తూ ఉంది కదా, electrical vehicle total overhauling and దాని రిపేర్ ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ అడ్వాన్స్డ్ CNC plumbing కూడా ఉంటుంది ఇక్కడ. ఇంకా కొన్ని ఉన్నాయి, రోబోటిక్ వెల్డింగ్, తర్వాత ఇప్పుడు మేము క్లాస్ రూమ్స్ కూడా computerized and automated air condition class rooms ఉన్నాయి. ఐటీఎస్లలో ఎక్కడ కూడా ఎయిర్ కండిషన్ క్లాస్ రూమ్స్ అనేది లేదు. ఈ గవర్నమెంట్ వచ్చినాక కొంచెం అడ్వాన్స్డ్ ఉండాలని చెప్పేసి దీని పేరు కూడా అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ అని పెట్టినారు. సో ఇందులో యువతకి 1 year 2 year కోర్సెస్గా డిజైన్ చేసిండ్రు. ఆల్మోస్ట్ అడ్మిషన్స్ కూడా కంప్లీట్ అయ్యి వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే మనం ఈ హ్యాండింగ్ ఓవర్ ఈ దసరా ఈ టైంలో హ్యాండింగ్ ఓవర్ చేసినాక నెక్స్ట్ మంత్ నుంచి ఇక్కడ మనకి ప్రాక్టికల్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో ఇది మాకు కూడా మేము ఇందులో పార్ట్ కావడానికి టీజీఐఐసీ కూడా ఒక పాత్ర ఉండడానికి మేము కూడా గర్విస్తున్నాము. ఎందుకంటే ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, గవర్నమెంట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్లో మేము కూడా ఒక పాత్ర ఉంది కాబట్టి. సో ఆల్మోస్ట్ 65కి ఒకటే హోల్సమ్గా టెండర్ పిలిచి ఒకటే కాంట్రాక్టర్ నిర్ణయించారు. స్టేట్ వైడ్గా ప్రతి మేజర్ కాన్స్టిట్యుయెన్సీలో ఇది ఏటీసీ అనేది డెవలప్ అవుతూ ఉంది. అన్నీ కూడా ఈ స్టేజ్లో ఉంటాయి. ఇప్పుడు ఎక్కడ పోయినా మీరు స్టేట్లో ఎక్కడ చూసినా కూడా ఈ స్టేజ్లో ఉంటాయి.
సో కంప్లీట్ కావచ్చింది కాబట్టి ఇంకా ఎమ్మెల్యే గారు కూడా, మినిస్టర్ అంటే గవర్నమెంట్ విప్ గారు కూడా చూసి మరి ఇనాగ్రేషన్ పర్పస్ విజిట్ ఉంటుందేమని మేము అనుకుంటా ఉన్నాం. సో ఆయన కూడా వచ్చి ఫైనల్ చేస్తారు డేట్ అది సార్. Thank you.
Alwal వెంకట్రావుపేటలో corporator శాంతి శ్రీనివాస్ రెడ్డి తన సొంత ఖర్చుతో హనుమాన్ వ్యాయామశాల బిల్డింగును మరియు సామాను ఇప్పించినందుకు కాలనీవాసులు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కాలనీవాసులు మాట్లాడుతూ ఇలాంటి కార్పొరేటర్ ఉండడం మాకు సంతోషమని తెలిపారు.
ఈ హనుమాన్ వ్యాయామశాల ఇదివరకు పాతది ఉండే, రేకులతోటి బాగా రిపేరింగ్ ఉండుండే. మేడం వచ్చిన తర్వాత మేడం సొంతం పైసలతోటి ఇది కొత్త కట్టించింది. ఇంకా కొన్ని ఉన్నాయి చేస్తా అన్నది.
ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.